Hi friends, WhatsApp మెసేజ్లు అందంగా రంగురంగుల అక్షరాలతో పంపించే వెసులుబాటు వచ్చింది. ఉదాహరణకు చూడండి, how are you dude అని టైప్ చేస్తే ఇలా రకరకాల అక్షరాలతో అందమైన ఇమోజీలతో how are you వచ్చింది. అలాగే happy anniversary, I'm proud of you. చూడండి, ఇలా చాలా అందంగా ఆకర్షణీయంగా మెసేజ్లు నియర్ అండ్ డియర్కు పంపించవచ్చు. సందర్భానుసారంగా ఇలా టైప్ చేసి అలా అందమైన మెసేజ్ను తయారు చేసి మన వాళ్లకు పంపించవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మిత్రులారా, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మెసేజ్ టైప్ చేశాక మెసేజ్ చివరిలో ఆశ్చర్యార్థకం, అదే ఎక్స్క్లమేషన్ మార్క్ కానీ లేదా ప్రశ్న అయితే క్వశ్చన్ మార్క్ కానీ టైప్ చేయాలి. అప్పుడు మాత్రమే ఇలా కలర్ఫుల్ మెసేజెస్ మనకు కనిపిస్తాయి. దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. Go ahead.